అంత సీరియస్గా చూస్తున్నారంటారు అపార్ట్మెంట్లు చేసి.
ఏ చంద్రబాబు నాయుడు గారి టైంలో కట్టిన టిడ్కో బిల్డింగ్లు అంటారుగా, అవి అన్నమాట జనానికి ఇచ్చేదాన్ని. అవి ఎలాగో ఆపేశారుగా, తనఖా పెట్టేద్దాం చూస్తున్నా.
గవర్నమెంట్ సొమ్ముని తనఖా పెట్టేయడం ఏంటన్నా?
<laughs> పిచ్చా ఏమరా నీకు? మొన్న ఆంధ్రప్రదేశ్ సచివాలయం తనఖా పెట్టలా, యూనివర్సిటీ భూములు తాకట్టు పెట్టలా, ఇంకేమున్నాయి ఆంధ్రప్రదేశ్లో? ఈ తాకట్టు పెడితే తప్పే ఉంది. 347 కోట్లకి తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. పైగా నిన్న మన కొడాలి నాని గారు ఏం మాట్లాడాడు అన్నా? ఏమన్నాడు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నా రాజ్యాంగంలో రాశాడా మీకు తాకట్టు పెట్టకూడదని? మరి ఎట్ట అడుగుతారా? ఎట్ట అడుగుతారు? బరాబర్ తాకట్టు పెడతాం.
అంత ధైర్యంగా మరి ప్రజలకు ఇచ్చేస్తాం, ప్రజలు పనిచేస్తాం అని చెప్తున్నారు.
ఊడిది ప్రజలు కూడా నమ్మేదా? ఇప్పుడు లాస్ట్ టైం ఏం చెప్పాము? ఇచ్చేస్తామని చెప్పాం, ఇచ్చాము ఇప్పుడు దాకా. ఇప్పుడు ఎలక్షన్ ఇంకో 40 రోజులు ఎలక్షన్ ఉంటే ఇప్పుడు దాకా ఇచ్చామా?
ఇచ్చేస్తామని చెప్పి ప్రజలతో సంతకాలు పెట్టించేసుకుంటారా?
సంతకాలు పెట్టించుకుంది పిచ్చి. సంతకాలు పెట్టించింది ఎందుకు? మళ్ళీ ఒక్కో దాని మీద సుమారు 2 లక్షల రూపాయలు అప్పు తెచ్చాం. ఏడగా సంతకాలు పెట్టించింది ఎందుకు? 2 లక్షల రూపాయలు అప్పు కోసం.
ఇంకా రాష్ట్రంలో ఏం మిగిలి ఉంది మరి మీకు?
ఏముంది మాకేం మిగిలిండింది? ఉన్న కాడికి అంతా తనఖాలు పెట్టి పాడదొబ్బినాము, మొత్తం అంతా దోచి పాడదొబ్బాము, మట్టి దవ్వేసాం, ఇసుక దవ్వేసాం. ఆఖరికి మందు కూడా మీకు దొరికి వచ్చిందా? ఏమే మందు కూడా మేమే తయారు చేసుకుని అమ్ముకున్నాం. ఏడుండింది మందు కూడా లేదుగా.
ఇంక మిగిలిన న్యాయ వ్యవస్థ ఒకటే.
హైకోర్టును కూడా పెట్టామా? ఈసారి 2024లో గెలిచి చూపిస్తాం 175 175. అప్పుడు తాకట్టు పెడతాం హైకోర్టుని. అప్పుడు దాకా ఫోన్ లేని వదిలి పడదొబ్బినాం అంతే.
తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో మీకు 50కి మించి రావని అంటున్నారు, మీరేమో 175కి 175 అని అంటున్నారు.
వాళ్ళలాగా మేము జనం ఓట్లు నమ్ముకుంటే కదా, మేము నమ్ముకున్నది ఏంది? మా ఓట్లు. మన తిరుపతిలో రీపోలింగ్ జరిగినప్పుడు, రీ ఎలక్షన్ జరిగినప్పుడు ఏం చేసాం? మీ ఏమన్నా ఆంధ్ర వాళ్ళు వేసారా ఓట్లు, లేకపోతే తిరుపతి వాళ్ళు ఓట్లు వేసారా మాకు?
బస్సులు తీసుకొచ్చారు.
పక్క రాష్ట్రాల నుంచి బస్సులు పెట్టించి సొంత ఎంఆర్ఓలతో దొంగ ఓట్లు తయారు చేయించుకుని మేము కాదా వేసుకున్నది ఓట్లు. మొన్న 5గురు పోలీసు వాళ్ళు ఎందుకు సస్పెండ్ అయ్యారా? వాళ్ళే పోతారు, మాకేమిరా? దోసేస్తాం గట్టిగా ఉంటుందబ్బా. ఎట్ట కాదనుకున్నా ఓ 10 కోట్లు చేస్తుంది తాకట్టు పెడితే. ఫోన్ చేస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ఇంకా రాలా, అందుకే చూస్తున్నా. వచ్చి రాగానే ఎంత మట్టికి తాకట్టు పెట్టి పారదొబ్బుతా. ఇంకా ఏమన్నా ఉంటే చూడాలి. వీడు త్వరగా వస్తే బాగుండబ్బా. ఏడు చెప్తే మళ్ళీ ఇంకోడన్నా పోటీకి వస్తాడు. తాకట్టు మొత్తం తాకట్టే, ఏముండదు ఆంధ్రప్రదేశ్లో ఇంకా తాకట్టు పెట్టుకుని ఏం లేదా.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారినేమో మీరు గద్దె దింపేస్తాం మిమ్మల్ని అంటున్నాడు ఆయన.
ఎవరా అదేగా చెప్తున్నాను, జనం ఓట్లు ఎత్తే దింపుతారు. జనం ఓట్లు కాదుగా మేము వేయించుకునేది, పక్క రాష్ట్రం వాళ్ళు తెప్పించుకుని వేయించుకుంటాం. ఈ ఓట్లు ఎవడికి రా కావాలి? కావాలంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత లెక్కెట్టుకోమను. ఆంధ్రప్రదేశ్లో ఓట్లు ఒకవేళ జనం వేసిన అసలు సంబంధమే ఉండదు. ఆడోటు ఆడేసాడు ఆడికే తెలీదు.
ఇంకెవడరా జనమే జనం చెప్తుంది 175 వరకు ఎవరికన్నా వస్తాయా? మొత్తం ఒక్క సీటు కూడా పక్కన వాళ్ళకి రాకుండా మొత్తం ఎక్కడన్నా ఉందా ఏ చరిత్రలో అన్నా? మరి మా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నాడు? అవి మా ఓట్లు. ఎవడరా జనం వచ్చి ఓట్లు అడిగిందే? జనం ఎట్లా ఓట్లు అడిగేటట్టు అయితే అంత ధైర్యంగా మాస్క్ అడిగిన వాడిని చంపేస్తామా? ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేస్తామా? మరి ఇంకేమి, సొంత బాబాయిని చంపినాము, ఏం పీకారు?
మరి సొంత చెల్లెళ్ళు తల్లి కూడా వ్యతిరేకం అయిపోయారు. మరి మీకు ఎలా గెలుస్తాం అనుకుంటున్నారు?
ఓరు బాబు, ఒక ఎలక్షన్కి ఒక్కో శాలరీ లేచిపోద్దా? ఈసారి ఎవరు లెగుతారు? ఓట్లు వేస్తారుగా మీరు,
మా
ఒక్కోసారి ఒక్కో టికెట్. ఏదేమైనా తాకట్టు పెట్టేస్తాం.
తనఖా పెట్టేస్తారు.
ఏదబ్బా
ఇంక న్యాయ వ్యవస్థ పెట్టేసి, అపార్ట్మెంట్లు పెట్టేసి, జనాల్ని పెట్టేసి ఇంకేం మిగిలింది మీకు?
ఏం మిగలాలా? పథకాలు ఇస్తున్నాముగా.
తనఖా పెట్టిన డబ్బులతోనా?
ఓరే తనఖా పెట్టిన డబ్బులు మీకు ఎక్కడరా ఇచ్చేది? తనఖా పెట్టిన డబ్బులు, తనఖా పెట్టిన డబ్బులు కాదు మీకు ఇచ్చేదే. మీకు ఇచ్చే డబ్బులు ఏంటి? అడిగి 10,000 వేసామనుకో, కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాం, ఇంటి పన్ను వేసాం, చెత్త పన్ను వేసాం, పెట్రోలు డీజిల్ ఇంట్లో సరుకులు మొత్తం పెంచి పడతామా? సాయంత్రానికి మందు కోసం వస్తున్నాడు జే ట్యాక్స్ అని. మీకు ఏమన్నా మేమన్నా ఫోన్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చూపించామంటే లెక్కలు చూపించనీకి డబ్బు డైరెక్ట్ క్యాషా మొత్తం మాడతెట్టుడు తోసుడే ప్యాలెస్లోకి అయ్యే పంచుతాం. ఆ పథకాలేగా 10,000 కక్కుర్తిపడి ఓటేస్తున్నారు. ఇక్కడ 10 సంవత్సరాలు వెనక్కిపోతున్నాం అని ఆలోచించేవాళ్ళు ఎవడన్నా ఉన్నాడా? లేడుగా. గిర్రా గిర్రా తిరుగుతుంది ఫ్యాన్ అన్నారు, వెనక్కి రాష్ట్రం గిరగిర గిరగిర తిరిగింది. ఇది అర్థం అలా?
రాష్ట్ర ప్రజల మీద ఏమో అప్పుల భారం పెట్టేసి, వైజాగ్లో ఏమో రుషికొండ మీద మీరేమో వందల కోట్లు పెట్టి ఇల్లు కట్టేసుకుంటారా?
ఏ రుచికొండని బోడిగుండు చేస్తే ఎవడు పట్టించుకోలేదు, కానీ దాని చుట్టూ నాలుగు బిల్డింగ్లు కట్టి లైట్లు వేస్తే మాత్రం హారం మణిహారం అంటున్నారు. ఎవడురా మాట్లాడేది వాటి గురించి? ఏ పిచ్చిగానే ఏదేమైనా సరే తాకట్టు పెట్టేస్తాం అప్ప, ఏం మిగిలి ఉన్నది. కానీ ఈసారి కూడా ఎలక్షన్లో వచ్చేస్తే 2024లో మమ్మల్ని అడిగేవాడు ఎవడు లేడు.
అప్పుడేమన్నా తనఖా పెడతారు?
ఏమన్నా ఉంటే పెడతామప్ప, లేకపోతే పక్క వెళ్ళిపోతాం, చుట్టూ బుడ్డు సర్దుకుని మాకేం పనేడా? ఏమన్నదేడా బోడ మొత్తం తాకట్టు పెట్టి పడదొబ్బిన తర్వాత ఏమిరా ఈడు ఇంకా రావట్లేదు ఏమిరా? హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాడు కాకపోతే ఈ ఐసిఐసిఐ వాడు దొబ్బమన్నాడంట మాలని, అందుకే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాడికి చేయాల్సి వస్తుందా? ఏమి హలో ఏమప్పా త్వరగా రా, మళ్ళీ ఎవడన్నా వస్తే కాంపిటీషను.